స్వతంత్రంగా ఎన్నో ప్రయోగాలకి భారతదేశం వేదికైన విషయం అందరికీ తెలిసిందే. అభివృద్ధి చెందిన దేశాల సరసన సముచిత స్థానం సంపాదించుకున్న భారతదేశం మరోసారి కొత్త ప్రయోగానికి సన్నద్ధమవుతుంది. అదే మత్స్య 6000 ప్రయోగం. మత్స్య 6000 ప్రయోగానికి సిద్ధమవుతున్న భారత్ మొదటి మానవ సహిత డీప్ సీ సబ్మెర్సిబుల్ మత్స్య 6000 ప్రయోగం త్వరలో చేపట్టనుంది. ఈ ప్రయోగం జనవరి నెలలో చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి ట్రయల్స్ ను జనవరిలో చేపట్టనున్నారు. ఇందుకోసం చెన్నై సమీపంలో జరిగే ఈ పరీక్షల్లో మత్స్య 6000 500 మీటర్ల లోతుకు వెళ్లి పరిశీలన చేయనుండటం దీని విశేషం. ఇంతవరకు మనం ఆకాశ మార్గాలలో జరిగిన వివిధ పరీక్షలను, వివిధ మిసైల్స్ ప్రయోగాలను, ఇస్రో సాధించిన ఘన విజయాలను మనం పరిశీలించాం. ప్రస్తుతం సముద్ర మార్గంలో భారతదేశానికి మూడు వైపుల సముద్రం ఉంది కాబట్టి సముద్ర జలాలలో పట్టు కోసం భారత్ చాలా కాలంగా పలు ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే మత్స్య 6000 ప్రయోగానికి భారత్ సిద్ధమవడం, ఇది సక్సెస్ అయితే 500 మీటర్ల వరకు కూడా మానవ సహితంగా వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. ఈ ప్రయోగం కూడా సక్సెస్ కావాలని మనమంతా ఆశిద్దాం. భారతదేశాన్ని ఈ ప్రయోగాలు సమున్నతమైన రీతిలో సముచిత స్థానంలో నిలపడానికి ఎంతో దోహదపడుతున్నాయి. భారతదేశం అనేక పరీక్షల్లో విజయవంతమవుతూ ప్రపంచ దేశాల సరసన నిలవడం మనందరికీ గర్వకారణంగా ఉంటుంది.